వినండి. ఈరోజు సంఘములో ఎవ్వరికి ఇవ్వని స్థాయి దేవుడు నీకు ఇచ్చాడు అంటే దేవునికి ఒక ఉద్దేశం ఉంది. నీవు నీవు సుఖభోగాలు అనుభవించడానికి, ఆస్తులు అంతస్తులు నువ్వే అనుభవించడానికి, ఇంకేదో చేయడానికి ఇచ్చాడని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవునికి ఒక పని ఉండి ఎవ్వరికి ఇవ్వని యొక్క ఆ తలాంతు కానీ, ఆ ధనం కానీ, ఆ తెలివి కానీ, ఆ మాటకారితనం కానీ, ఆ మంచి నోటి యొక్క మంచి మంచి మాటలు కానీ, నిన్ను చూడగానే నువ్వు వెళ్తే ఎవరు వెళ్ళినా పని అవుతుంది, నువ్వు వెళ్తే పని అవుతుంది. అటువంటిది దేవుడు నీకు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అంటే నీ పనులు మాత్రమే నువ్వు చేసుకోవడానికి కాదు, మందిరము యొక్క పని నువ్వు చేయడానికి. ఆమేన్, హల్లెలూయా. సౌలుని దేవుడు ఎంత ప్రేమించాడో, సౌలుని దేవుడు ఎంతగా ప్రేమించాడో మనకు తెలుస్తున్నది. అంతకంటే గొప్ప వాళ్ళు లేరా దినాల్లో? ఉన్నారు. అంతకంటే మంచి వాళ్ళు లేరా? ఉన్నారు. అంతకంటే ధనవంతులు ఎవరు లేరా? ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుడు సౌలుని రాజుగా చేశాడు. రాజుగా చేసిన తర్వాత మనకు తెలుసు ప్రియులారా, అతని యొక్క జీవితం అంతా కూడా మనకు తెలుసు. గొలియాతు అనేవాడు ఏమండి వచ్చినప్పుడు, ఫిలిష్తీయుల పక్షమున నిలబడుతున్నప్పుడు కనీసం సౌలు యుద్ధానికి ఒక్కరోజు కూడా వెళ్ళలేదు. తన దగ్గర ఉన్న వారిని పంపించాడు. నలభై రోజులు ప్రయాసపడ్డారు కానీ ఆ యొక్క గొలియాతును వాళ్ళు ఏమి కూడా చెయ్యలేకపోయారు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. నేను ఒక మాట చెప్తానండి, చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా నీ ముందు ఏదైనా సమస్య ఉంది అనుకో, ఆ సమస్యను నువ్వు పరిష్కరించలేకపోతున్నావు, ఆ సమస్య దగ్గర నువ్వు ఓడిపోతున్నావేమో, ఆ బలహీనత నిన్ను పట్టి పీడిస్తుందేమో. అలాంటప్పుడు వెంటనే మోకరించి, ప్రభువా ఈ సమస్య నాకు పెద్దదే కానీ నీకంటే పెద్దది కాదు. అర్థమవుతుంది నా మాటలు? సమస్య పెద్దదే, అది నాకంటా పెద్దదే, కానీ నీకంటా పెద్దది. నువ్వెప్పుడైతే అలా మోకరించి ప్రార్థన చేస్తావో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే ఆ సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. యుద్ధానికి మనుషులు పంపించాడు కానీ ఒక్క రోజైనా ప్రార్థన చేశాడా? యుద్ధానికి సైన్యాన్ని సమకూర్చాడు, వెళ్ళండి పోరాడండి, గొలియాతును చంపితే నేను ఇది ఇస్తాను అది ఇస్తానని అనౌన్స్మెంట్లు చేశాడు తప్ప, రండి మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం, మన పితరుల దేవుడు ఎలాంటి దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, ఫరో లాంటి పెద్ద పెద్ద వాళ్ళకే మట్టి కరిపించిన దేవుడు, మన దేవుడు ఎలాంటి దేవుడు, ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి ధైర్యపరచవలసిన రాజే ఏమండి ఒక మూల కూర్చుని మనుషులు పంపిస్తున్నాడంట.
ఆత్మ లేదందామా? ఆత్మ ఉంది. భాషలు మాట్లాడుతున్నాడు లేదా? మా భాషలు మాట్లాడుతున్నాడు. ఏమండి, వెంటనే రాజుగా అభిషేకించబడిన తర్వాత అట్నుంచి ప్రవక్తలు వస్తే ఆ ప్రవక్తల్లో కలిసిపోయి ఆయన కూడా ప్రవచిస్తున్నట్టుగా రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంత అనుభవం ఉండి సమస్య వస్తే ఎందుకు నువ్వు దిగజారిపోతున్నావు? దేవుడు అన్నీ చేయగలడని చెప్పి కూడా ఎందుకు నువ్వు మనుషుల సహాయాన్ని కోరుకుంటున్నావు? దేవుడు సమస్తాన్ని చేయగలడని చెప్పి కూడా నువ్వెందుకు మనుషుల్ని ప్రాధేయపడుతున్నావు? ఎలాగైనా మీరు చెయ్యాలండి, మీరు చేయకపోతే కాదు, మీ మీదే ఆధారపడ్డాం, మీరు లేకపోతే మేము చచ్చిపోతాం. ఎందుకు మనుషుల మీద ఆధారపడుతున్నావు? నువ్వు అలా మనుషుల మీద ఆధారపడిన ప్రతిసారి అనుకో, నేను సౌలులాగా క్షణ క్షణము కూడా నీరసిల్లిపోతున్నాను, నా కుటుంబం అంతా కూడా నీరసిల్లిపోతుంది. నీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి నువ్వేమి నేర్పించగలవు? ఒక రోజున కొన్ని సంవత్సరాల క్రితం నా కుమారుని పిలిచాను. ఆయన మంచి దైవజనుడు, ఇప్పుడు దేవుని సేవలో చక్కగా వాడబడుతున్నాడు. నాతో కూడా ఈరోజు వచ్చారు ఆయన. నేను పిలిచాను, పిలిచి, నాన్న ఏటీఎంకి వెళ్ళి నాకు ఒక రెండు వేల రూపాయలు కావాలి తీసుకురా అన్నాను. అప్పుడు వెంటనే నా కొడుకు అన్నాడు, నేను ఒక ఐదు నిమిషాల ముందే పార్వతీపురం నుంచి వచ్చి ఏటీఎంలో చూశాను, అందులో నూట ఎనభై రూపాయలు తప్ప ఇంకా లే ఇంకేమీ లేదన్నాడు ఆయన. నాకు అదంతా తెలియదు నాన్న, నాకు రెండు వేలు కావాలంతే. దేవునికి స్తోత్రం. వాడంటాడు, అందులో ఉంటే కదా నాన్న వస్తాయి. నేను ఒకటే చెప్పాను, అందులో లేకపోవచ్చు, కానీ నా విశ్వాసం మాత్రము అయిపోలేదురా, నా విశ్వాసం ఇంకా ఉంది. అంటే వాడు ఏమన్నాడంటే, సర్లేండి రేపు వెళ్ళి చూస్తానులేండి అన్నాడు. రేపు వెళ్ళి చూడడం కాదు, ఇప్పుడే వెళ్ళాలి నువ్వు, ఇప్పుడే బ్యాంకుకి వెళ్ళాలి, నాకు రెండు వేలు తేవాలి. దేవునికి స్తోత్రం. నా మాట కొట్టేలేక, నా మాట కొట్టేలేక ఈయన ఇలాగే చెప్తాడు ఈయన. ఎందుకంటే ప్రతీది విశ్వాసం మీద ఆధారపడి విశ్వాసం మీద పొందుకున్న మనము ఇక దేని మీద ఆధారపడి ఒకడు తెచ్చి పది లక్షల రూపాయలు సూట్ కేసు పట్టుకుని మన దగ్గరికి వచ్చి నమ్మను నేను. వాడు చెల్లిపోయినా ఒకటి, ఇవ్వకపోయినా ఒకటి, కానీ నా దేవుడి దగ్గర అచంచలమైన నమ్మకం నాకుంది. నా కొడుకు చెప్పాను, వెళ్ళాను అతే అన్నాను. పాపం అలాగే ఇసుక్కుంటూ వెళ్ళాడు. ఉంటే కదా తెస్తాడు వాడు. మరి ఎవరికైనా అప్పు అడగరంటే వెళ్ళి మా నాన్నగారు ఇమ్మన్నారంటే ఇచ్చిన వాళ్ళు బోలు మంది ఉన్నారు. కానీ బ్యాంకు ఏటీఎంకి వెళ్ళి నువ్వేమిని తీసుకురా, డ్రా చేసి తీసుకురా అంటే వాడు ఐదు నిమిషాలు ముందు వెళ్ళాడు, లేవు అక్కడ.
నా బాధపడలేక వెళ్ళాడు. వెళ్ళి అది పెట్టి పిన్ ఎంటర్ చేసి రెండు వేలు కొట్టాడు. రావు. నా కొడుకు అంటున్నాడు, మా నాన్నకి వెళ్ళి అన్నీ చెప్తాను, నాన్న ఇలాంటి మాటలు ఇంక మరి ఇంకా చెప్పకండి అని ప్రిపేర్ అయిపోయాడు. అంతే, రెండు వేల రూపాయలు ఏటీఎంలోంచి వచ్చాయి. ఆ స్లిప్ చూస్తే ఇంకా ఎనిమిది వేలు బ్యాలెన్స్ ఉందట. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆ కార్యంతో వాడి విశ్వాసం తెరబడిపోయింది. అంటే వాడే చూశాడు కదా లేవని. మరి ఈలోగా ఎలాగొచ్చా నాన్న అంటాడు. ఎలాగ రావడం ఏంట్రా, నేను నీకు నాన్న అయితే మన అందరికీ నా నాయన. దేవునికి స్తోత్రం. ఆయన ఏదైనా చేస్తాడు. మీరు అనుకోవచ్చు, మీరు పాస్టర్లు కాబట్టి ఎవరొకరు కానుకేస్తారండి, మాకెలాగ వస్తాయి సార్ అనుకోవచ్చు. దేవుడు అంటున్నాడు, ఆకాశ పక్షుల్ని పోషిస్తున్నాను నేను, అవి విత్తవు. మీరు పని చేస్తున్నారు కదా, పని చేయకుండా చేతులు కొడుకు ఇంట్లో కూర్చోలేదు కదా. దేవుడు ఏదో చేస్తాడు. ప్రతి నెల నీకొచ్చే జీతం అంతా ఖర్చు అయిపోయి తిరిగి మరలా రెండవ రో తారీఖు నాడే ఇలా చెయ్యి చాపుతున్న నిన్ను ఇలా ఇచ్చే చేతిగా దేవుడు చేస్తాడు. అది ఎంత లోటు అవని, ఎంత కరువు అవని, ఎన్ని అప్పులు అవని, ఎంత వడ్డీలు కట్టు, నా దేవుడి రాత్రి ఆయన మాట వినడానికి నువ్వు ఇష్టపడితే నీ కుటుంబాన్ని దావీదు కుటుంబములాగా వర్ధిల్లింప చేస్తాడు. ఆమేన్. డబ్బులు తీసుకొచ్చి ఆశ్చర్యపోతున్నాడు నా కొడుకు, నన్ను ఇది ఎలా సాధ్యము అంటే, ఇది మనుషులకి అసాధ్యమే కానీ దేవునికి సమస్తము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కుమార్తె పెళ్లి చేసే విషయంలో నా కుమార్తెకు వివాహం సెట్ అయ్యింది. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, ముందేం వద్దన్నారు కానీ సెట్ అయ్యి అన్నీ ఓకే అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కావాలన్నారు. ఏ, ఎంత పాస్టర్ గారు అయితే మటుకు సారీ బెటరా, ఎంత మా పాస్టర్ గారు అయితే మాత్రం ఎన్ని ముంత ఇవ్వడా, లేకపోతే మంచం ఇవ్వడా, బీరువా ఇవ్వడా, ఇలాగని. సరే, నా కూతురికి నేను పెట్టుకోవడం మీరు చెప్పడం ఏంటి అసలు? నా ప్రాణం ఇచ్చానయ్యా మీకు, నా కూతురు అంటే నా ప్రాణం, నా ప్రాణం ఇచ్చిన డబ్బు ఉంటే ఇవ్వనా అని అనుకుని సరేలేండి అని అప్పట్లో నా దగ్గర ఒక రాయల్ ఎన్ఫీల్డ్ ఉంటే, ఒక బుల్లెట్ ఉంటే దాన్ని అమ్మేద్దాం. యాభై వేలు కొంటా ఉన్నారు ఒక ఆయన వచ్చి. అయితే పెళ్ళి అయిన తర్వాత ఇస్తాను బాబు, నా కూతురు పెళ్ళి ఉంది, నేను పెళ్ళిలో తిరగాలి, ఇది తప్ప నా దగ్గర మరో బండి లేదు, ఏమనుకోకంటే అలాగే అని యాభై వేలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఆయన. బండి నా దగ్గరే ఉంది. యాభై వేల రూపాయలతో ఏం చేస్తావు? నా భార్య అంటుంది, ఏం చేస్తాం, వాళ్ళకి ఏం కట్నం ఇస్తాం, ఏం సారి పెడతాం, వచ్చిన వాళ్ళకి ఏం భోజనం పెడతాం, ఏం చేస్తాం?
నా తర్వాత ముందు మా అక్క, మా అక్క తర్వాత నేను, నా తర్వాత తమ్ముడు, తమ్ముడు తర్వాత మా చెల్లి, మా అమ్మ, నాన్న. మేము మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు కూడా చనిపోయారు, మా తమ్ముడు కూడా చనిపోయాడు. నేను, మా అక్క, మా చెల్లి. మా చెల్లి మా చెల్లిని మా మేనమామ గారికి ఇచ్చాం. ఆయన ఎప్పుడైనా మా ఇంటికి పంపించాలంటే సోమవారం పంపించి శనివారం నాడు తీసుకెళ్ళిపోతాడు ఆయన. ఎందుకంటే ఆదివారం ప్రార్థనలో కూర్చుంటే ఆవిడెక్కడ మారిపోద్దు అని. పంపించు మావయ్య అంటే తప్పకుండా తీసుకెళ్ళు, చిట్టి అని పిలుస్తారు నన్ను, తల అలాగే చిట్టి పంపి తీసుకెళ్ళాలి నువ్వు. ఎప్పుడొచ్చినా సరే సోమవారం వచ్చేది, శనివారం కల్లా సంతాకి వెళ్ళిపోయేది. అలాంటి కుటుంబం మా మావయ్య గారు. మా ఛత్తీస్గఢ్లో రాజనందిగాం అనే ప్రాంతం మీకు తెలిసే ఉంటుంది. అక్కడ ఒక రెండు రామాలయాలు కట్టించాడు మా మావయ్య. ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు నేను. చాలా నిష్టగా బతికం చాలా ఉంది. ఆ సాక్ష్యం చెప్పాలంటే ఈ రోజంతా ఆల్ నైట్ కూర్చోవాలి మీరు. దేవునికి స్తోత్రం. ఆ మామయ్యకి కార్డు పట్టుకెళ్ళి ఇద్దాం, ఇంటి అల్లుడు కదా అని చెప్పేసి కార్డు పట్టుకెళ్ళి నేను నా భార్య వెళ్ళాం. పళ్ళన్నీ ఉన్నాయి మావయ్య, మీకు ఇవ్వడానికి వచ్చాం అని ఆ కార్డు చేతిలో పెట్టి, పెద్దోళ్ళు కదా వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి, అప్పుడు తెల్లవారు వచ్చేద్దామంటే ఆ రాత్రి తన రూముకు పిలిచి రెండు లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన. ఇచ్చి, చిట్టి నీకు ఐదు లక్షలు ఇస్తాను నేను, రెండు లక్షలు పట్టుకుని వెళ్ళి వచ్చినట్టు మూడు లక్షలు పట్టుకొస్తాను. నీ కూతురు పెళ్ళి అంటే నా కూతురు పెళ్ళి అంటే నువ్వెవరు అనుకుంటున్నావు, నా మేనమామ కొడుకువి నువ్వు, నా మేనల్లుడివి, నీకివ్వనా అని చెప్పేసి అడగకుండా డబ్బులు ఇచ్చాడు. చర్చికి కూడా పంపించను ఆయన. ఏమండి, నా అవసరం తీర్చడానికి దేవుడు అతన్ని ప్రేరేపించాడు. చిట్టి మళ్ళీ డబ్బులు నువ్వు ఇస్తానంటే మూడు ఒప్పుకోరు, నా మీద ఒత్తే అంటున్నాడు. మనకు అలాంటి వాళ్ళే కదా కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. వడ్డీ ఎంత ఇస్తావు, నువ్వు డబ్బులు ఎప్పుడు ఇస్తావు అన్నాడు కాదు కదా. రెండు లక్షల రూపాయలు చేతిలో పెట్టి ఆయన వచ్చి మూడు లక్షలు పట్టుకొచ్చి పెళ్ళంతా దగ్గరుండి మా తండ్రి స్థానంలో ఉన్నట్టుగా ఉండి పెళ్లి చేసి అన్ని అప్పులు తీర్చేసి ఏ అప్పులు లేకుండా నా చేతిలో యాభై వేలు పెట్టి వెళ్ళిపోయాడండి ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, నీ అవసరతను దేవుడు ఎలాగైనా తీరుస్తాడు. నాకే కాదు, ఆయన యందు విశ్వాసముంచు వారందరికీ ఆయన కార్యాలు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రి సౌలు ఎందుకు అలా క్షీణించిపోవడానికి, కుటుంబం నీరసమైపోవడానికి కారణం డబ్బు లేక, ఆస్తులు లేక, అంతస్తులు లేక, యుద్ధం చేయలేక. గొలియాతు ఎందుకు గొలియాతు వస్తే భయపడ్డాడు? ఎందుకు మనుషులు పంపించాడు అంటే నేను వస్తాను అనలేదు. ఎందుకు అనలేదు? నాయకుడు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భయపడే మాటలు కానీ నిరుత్సాహం కలిగించే మాటలు ఎప్పుడు పలకూడదండి. ఎప్పుడు పలకూడదు. నువ్వు సంఘంలో ఒక పెద్ద వ్యక్తిగా ఉన్నావు అనుకో, నువ్వు చాలా ధైర్యంగా మాట్లాడాలా. నువ్వే ముందు పిరికిగా మాట్లాడితే మొత్తం సంఘం అంతా పిరికి అయిపోతుంది. యేసుప్రభు వారు చనిపోయి సమాధి చేయబడిన తర్వాత తిరిగి లేచిన తర్వాత పేతురు ఏమన్నాడంటే, తక్కిన అందరితో అన్నాడు, నేను చేపలు పట్టబోతున్నాను అంటే వాళ్ళేమన్నారు, మేము కూడా నీతో. ఇప్పుడు సేవకుడు కానీ సంఘంలో ఉన్న పెద్దలు కానీ ఎలా ఉండాలంటే చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు పిరికితనపు ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. ఇంద్రియ నిగ్రహము గల శక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. సౌలు జీవితాన్ని చూస్తున్నాం. గొలియాతు అన్నవాడు ఎదురుపడినప్పుడు గొలియాతునే నువ్వు ఎదిరించలేకపోతే, వాడి చేతుల్లోంచి ప్రజలు రక్షించకపోతే, నా నాకు నీ పట్ల చాలా ప్రణాళికలు ఉన్నాయి, ఇంకా దేశం ఇంకా విస్తరిస్తుంది, ఈ పన్నెండు గోత్రాల ప్రజలు ఇంకా దీవించబడతారు, ఇంకా బోల్డంతా జనాభా వస్తారు. దా దావీదు కుమారుడు సొలొమోను ప్రార్థన చేస్తూ అదే మాట అంటాడు కదా, నేల ధూళి అంత విస్తారమైన ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు తగిన జ్ఞానము దయచేయి. ఆమేన్, హల్లెలూయా. దేవుడికి ఎంతో ప్రణాళిక ఉంది నీ పట్ల. ఇంతే కాదు సంఘం ఎంతమందే కాదు, ఈ సంఘం నుంచి ఈ సంఘంలో ఎంతమందే ఉండాలి, ఇంతే కాదు, దేవుడికి అచంచలమైన ప్రణాళిక ఉంది ఈ సంఘం మీద. ఆమేన్, హల్లెలూయా. దానికి నువ్వు శక్తి లోపము లేకుండా నువ్వు పనిచేయాలా. సంఘం అంటే మనందరిది కదండి. సంఘం అంటే నీ కుటుంబంలో ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎలా స్పందిస్తావో సంఘంలో ఏదైనా అవసరం వస్తే అలాగే స్పందించాలి. అది కుటుంబ అవసరమైన ఆపి సంఘం అవసరం తీర్చే వ్యక్తిగా ఉండాలి నువ్వు. ఆమేన్. ఒకరోజు నేను అప్పుడు మా చర్చికి చాలా తక్కువ మంది వచ్చేవారు. ఆదివారం కానుక యాభై రూపాయలు వస్తారు.
ఆదివారం అందరూ కానుకేస్తే ఎంతమ్మా వింటున్నారా, పడుకొని పోతున్నారా? ఎంత? యాభై రూపాయలు. అప్పుడు లీటర్ పెట్రోలు పద్దెనిమిది రూపాయలు ఉండేది. నాకు ఒక బండి ఉండేది. ఆ బండికి లీటర్ పెట్రోల్ పద్దెనిమిది రూపాయలు పెట్టి వేయించుకుని వారమంతా జాగ్రత్తగా ఎక్కడన్నా డౌన్ వస్తే ఇంజిన్ ఆపేసుకుని, అది డౌన్ వచ్చింది అనుకోండి, ఇంజిన్ ఆపేసుకుని పెట్రోల్ సేవ్ చేసుకోండి డబ్బులు లేక. ఇలాగా దానికి మరొక ఆప్షన్ కూడా ఉండేది. చిన్న లివర్లు తప్పిస్తే సైకిల్లో ఫెడల్లో పెట్టి తుక్కుని వెళ్ళిపోవచ్చు, అలా కూడా ఉండేది ఆ బండికి. పద్దెనిమిది రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కుంటాను. మా పిల్లలకి ఏదన్నా కొనడానికి తినడానికి వారం అంతా ఏదైనా బిస్కెట్లు కానీ ఏమైనా, ఇద్దరు పిల్లలు కదా వాళ్ళకి ఏదైనా పెట్టాలి, ఇంట్లో కూరగాయలు తేవాలి, బియ్యం ఎలాగ కానుకలు వస్తాయి అలాగ మెల్లిగా అడ్జస్ట్ అయిపోతాం అని యాభై రూపాయలు నా ప్లాన్తో అలా ప్రతి వారం చేసే పని అది. మహా అయితే అప్పుడప్పుడు అరవై వచ్చేది, లేకపోతే ఒకసారి నలభై వచ్చేది, యాభై మాత్రం కంపల్సరీ వచ్చేది. నేను ఆ యాభై రూపాయలు పట్టుకొని మా ఊర్లో ఒకే ఒక బంకు ఉంటే ఆ బంకుకి వెళ్ళడానికి పది కిలోమీటర్లు వెళ్ళాలి నేనున్న స్థలం నుంచి. నేను పోయిన వారం కదా కొట్టించుకున్నాను ఆయిల్, ఇది ఎక్కడ ఆగిపోతుందో కూడా తెలియదు నాకు. మెల్లిగా అలాగా మెల్లిగా స్లోగా, పెద్ద స్పీడ్ వెళ్ళకుండా స్లోగా వెళ్తున్నాను. ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక అతను అన్నాడు, పాస్టర్ గారు నేను పార్వతీపురం దాకా వచ్చేస్తాను, నేను ఎక్కించగలను అంటే సరేనే కూర్చో అన్నాను. నా బాధ ఏంటంటే ఎక్కడైనా ఆగిపోతే పెట్రోల్ లేని బండి ఇతనికి ఎందుకురా బాబు తొక్కుతాడు, సమృద్ధి పెట్రోల్ పోసుకుంటే బండి కొనుక్కోలేదు మాని ఇతనికి ఎందుకు ఫోజ్ ఎందుకు ఏమంటాడేటో నాకు మనసులో అనుకుంటూ, ప్రభువా పార్వతీపురం వెళ్ళేదాకా బండి ఆగకూడదు, బండి ఆగకూడదు, బండి ఆగకూడదు అలా ప్రార్థన చేసుకుంటూ పార్వతీపురం వచ్చాను. వచ్చేసిన తర్వాత అతను అంటున్నాడు, అయ్యా ఇల్లు కాంప్లెక్స్ దాటి ఒక ఊరు ఉంది కదా, ఆ ఊరు పెట్టండి అంటున్నాడు. అలా కాదు, ఇది ఒక బంకు ఉంది, అది లోపలికి వెళ్ళాలి చెప్తే ఇతను అర్థం చేసుకున్నాడు. సరే అని చెప్పి తీసుకెళ్ళాను. ఆ ఊరు దాకా వెళ్ళిపోయిందండి, దేవుడి దయ వల్ల ఆగలేదు. అక్కడ ఎందుకు వచ్చాడో తెలియదు కానీ ఆ ఒక పాస్టర్ గారు ఉన్నారట, పాస్టర్ గారిని కలిసాడు. ఆయన ఏవో మాట్లాడాడు. ఆయన టీ పెట్టిస్తే ఆయనకి నాకు టీ తాగాం. నేను టీ తాగి వచ్చేస్తున్నా. అతను అన్నాడు, పాస్టర్ గారు మీరు ఇంక వెళ్ళిపోండి, నాకు ఇంకా లోపల చాలా పని ఉందంటే పోన్లే బాబు అని అనుకుని వచ్చేస్తుంటే నేను నా బండి దగ్గరికి వచ్చి స్టార్ట్ చే చేద్దాం అనుకుంటే నా ఆత్మకి ఏం ప్రేరేపణ వస్తుందండి, నీ దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి కదా, అది ఆ పాస్టర్ గారికి ఇచ్చి అంటున్నాడు. నేనన్నాను, నాదంతా నీకు తెలుసు కదా లెక్క, నా దగ్గర ఉంది యాభై రూపాయలు ఉంది, ఒక లీటర్ పెట్రోల్ కొట్టించుకుంటాను, పిల్లలకి ఏదైనా తినడానికి కొంటాను, నా భార్యకి ఆకుకూరలు ఏవో కూరగాయలు చవకగా వస్తే చవకగా వస్తే ఆ కూరగాయలు కొనుక్కెళ్తాను, ఈ యాభై రూపాయలు అతనికి ఇచ్చేయమంటావు, మేమేంటని ఈ వారం అంతా ఎలా బతకాలంటున్నాను, నువ్వు ఇస్తున్నావా లేదా అన్నారు. వెంటనే ఇటు అటు ఆలోచించకుండా దేవుని మాట, దేవునికి స్తోత్ర. అది ఎవరి మాట అండి? ఆ యాభై రూపాయలు అతనికి ఇచ్చాను. ఇచ్చేస్తే ఏంటి బ్రదర్ అంటే లేదు ఉంచండి అన్నాను. అయిపోయింది, ఆయన ప్రార్థన చేశాడు, వచ్చాను. కొంత దూరం వచ్చిన కల్లా పెట్రోల్ అయిపోయింది. మరి అదే మరి ఇంకెంత ఉంటుంది చెప్పండి, అయిపోయింది.